Hello friends, welcome back to our channel. Palani Arulmigu Shri Dhandayuthapani క్షేత్రం అత్యంత పేరు పొందిన సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రాల్లో మూడోదిగా పేరు పొందింది. ఈ క్షేత్రం తమిళనాడులోని దిండిగల్ జిల్లాలోని పళనిలో కొలువై ఉంది. ఇది మధురైకు 100 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఎత్తైన కొండలపై ఈ గుడి ఉంటుంది. ఒకసారి నారదుడు కైలాసాన్ని దర్శించి శివపార్వతులకు జ్ఞానఫలాన్ని అందిస్తాడు. అది వారిద్దరి కుమారులలో ఎవరో ఒకరికి అందించమని చెబుతారు. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోని ఎండ్ వరకు చూడండి. అయితే ఆ ఫలాన్ని అందుకునే అర్హత ఎవరికి ఉందో తెలుసుకోవడానికి కుమారులిద్దరిని ముల్లోకాలను తిరిగి రమ్మని వారు చెబుతారు. వెంటనే కుమారస్వామి తన నెమలి వాహనం తీసుకుని లోకాల ప్రదక్షిణకు వెళతాడు. కానీ కార్తికేయుడు ఎక్కడికి వెళ్ళినా అక్కడ ముందుగానే వినాయకుడు దర్శనమిస్తాడు. తిరిగి కైలాసాన్ని చేరుకుని జరిగిన విషయం తెలుసుకుంటాడు. వినాయకుడు తల్లిదండ్రులకు ప్రదక్షిణ చేసి ముల్లోకాల ప్రదక్షిణ పూర్తి చేశాడని తెలుసుకుని నిరాశగా స్కందుడు భూలోకంలోని పళని ప్రదేశానికి చేరుకుంటాడు. కార్తికేయుడు చిన్నబుచ్చుకుని కైలాసం వదిలి భూలోకం వచ్చి పళనిలోని ఒక కొండ మీద మౌనముద్రలో ఉంటారు. విషయం తెలుసుకున్న గౌరీ శంకరులు అక్కడకు చేరుకుంటారు. పరమశివుడు ప్రేమతో సుబ్రహ్మణ్యుణ్ణి ఎత్తుకుని ఊరిస్తాడు. అప్పుడు శివుడు, కుమార, సకల జనాలకు నీవే ఫలానివి అని బుజ్జగిస్తాడు. సకల జ్ఞాన ఫలం అంటే తమిళంలో పళం, నీవు అంటే నీ, ఈ రెండు కలిపి పళని అయింది. అంతటితో ప్రసన్నుడైన సుబ్రహ్మణ్యుడు ఎప్పటికీ శాశ్వతంగా ఈ కొండ మీదే కొలువై ఉంటానని తల్లిదండ్రులకు చెబుతాడు. అందుకు సరేనన్న శివపార్వతులు కైలాసానికి తిరిగి వెళతారు. వారి విగ్రహాన్ని అత్యంత విషపూరితమైన నవపాషాణాలతో భోగర్ ముని తయారు చేశారు. పూర్వకాలంలో ఇక్కడ పళనిస్వామి దేవతామూర్తి తొడభాగం నుంచి విభూతి తీసి భక్తులకు పంచేవారు. అలా చేస్తూ ఉండటం వల్ల స్వామివారి విగ్రహం అరిగిపోతూ వచ్చింది. దీంతో కొద్ది కాలం తర్వాత అలా పంచడాన్ని నిలిపివేశారు. మొదటగా స్వామివారి ఆలయాన్ని 7వ శతాబ్దంలో కేరళ రాజు చీమన్ పెరుమాళ్ నిర్మించారు. తర్వాత పాండ్యులు కొన్ని మార్పులు చేశారు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ టాపిక్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.